దేవుని ప్రశస్త నామంలో మీ అందరికీ కూడా శుభములు కలుగునుగాక. బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? మరొక రోజు వాగ్దానం వినడానికి, దేవాది దేవుడు మనతో మాట్లాడడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో గనపరిచేవారిగా ఉంటున్నాము. లేఖన భాగాలు తెరిచి మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఐదో వచనము, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. Praise Lord. మనమందరం కూడా ఉన్నతమైన దీవెన, కృప, ఆశీర్వాదం మనం కలగాలంటే మనమంట సాత్వికమైన మనస్సులు కలిగి, మనుషులు కలిగి ఉండాలంట. నిజమేనంటారా? సాత్వికం అంటే ఏంటి? దీన మనసు కలిగి ఉండడమే కదా, తను తాను తగ్గించుకోవడమే కదా. ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళు హెచ్చించబడతారు అన్న మాటలు మనం చూడలేదా? మోషేని చూసి దేవుడు చెప్పిన సాక్ష్యమేంటో తెలుసా? మోషే నా ఇల్లంతట్లో కూడా బహు నమ్మకమైన వాడు, దీనుడు, సాత్వికుడు, దీన మనసు కలిగిన వాడని దేవుడే సాక్ష్యం చెప్తా ఉంటున్నాడు కదా. మరి నిన్ను చూసినప్పుడు, నీ మనసును చూసినప్పుడు, నీ వ్యక్తిత్వాన్ని చూసినప్పుడు, నీ క్యారెక్టర్ను దేవుడు చూసినప్పుడు అసలు నీ గురించి ఏమనుకుంటున్నాడు? నీవు సాత్వికమైన మనుషులుగానే ఉంటున్నారా? సాత్వికమైన మనస్తత్వాన్ని కలిగిన బిడ్డలుగానే మనం ఉంటున్నామా? పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు గురించి యేసుప్రభులు వారు చెప్పారు కదా. పరిసయ్యుడు నిలబడి ప్రార్థన చేస్తున్నాడు, సుంకరి కూడా ప్రార్థన చేస్తున్నాడని. పరిసయ్యుడు ఎలా ప్రార్థన చేస్తున్నాడు? దేవా, నేను చోరులైనను, అన్యాయస్తులైనను, వ్యభిచారులైనను, ఇతర మనుషులైనను కాక ఈ సుంకరు వలె ఉండనందుకు నీ కృతజ్ఞతలు ప్రభువా. వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా సంపాదన అంతటిలో పదియో భాగం ఇస్తున్నాను అని తనలో తను ప్రార్థించుకుంటూ ఉంటున్నాడు. అయితే ఇలాంటి ప్రార్థన గర్వపు ప్రార్థన. పక్కన వాళ్ళని చూసి, ఎదుటి వాళ్ళని చూసి, చుట్టుపక్కల వాళ్ళని చూసి నేను అలా లేను కదా, నాకు ఇచ్చిన స్థితిని బట్టి వందనాలు అని గర్వమైన మనసు నీ జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటుంది. సృష్టిలో మొట్టమొదటిగా పుట్టినది గర్వమేనండి. ఈ గర్వం వల్లే కదా లూసిఫర్ ప్రధాన దూతగా ఉన్నవాడు గర్వించాడు, అపవాదిగా మార్చబడ్డాడు. ఈ గర్వం నానా రూపాలుగా ఉండి మనిషిని ఏం చేస్తుందంటే నీ బతుకుని, నా బతుకుని, ప్రతి ఒక్కరి బ్రతుకుని కూడా నాశనం చేస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది కుల గర్వాన్ని కలిగిన వారిగా ఉంటున్నారు. భారతదేశంలో అసలు మొట్టమొదటిగా ఉన్న గర్వం ఏదన్నా ఉన్నదంటే కుల గర్వమే కదా. మేము పెద్ద కులస్తులమని గర్విస్తూ ఉంటారు కొంతమంది, ఏమో మా కులమే గొప్పదని గర్విస్తూ ఉంటారు, మా కులం మా మతం అని గర్విస్తూ ఉంటారు కొంతమంది. దేవునికి కులం ఏంటి? అసలు దేవునికి మతం అంటడం ఏంటి? ఈ మతం వల్ల అనేక మంది ఎంతోమంది పొడుచుకుంటున్నారు, కొట్టుకొని చచ్చిపోతున్నారు కూడా, తెలుసా మీకు? అందుకే పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు, ఒరే ఈ కులం కూడు పెట్టదురా, మతం ముద్ద పెట్టదురా అని అనేక మార్లు చెప్తా ఉంటున్నా సరే ఇవేవి కూడా మనం పట్టించుకోము. ఈ కార్యాలు ఏవి కూడా నేను పరలోక రాజ్యానికి చేర్చవు కదా. యేసు ప్రభులు వారు ఒక్కడే చేర్చగలడు. క్రైస్తవ్యం అనేది కులము కాదు, పరలోక రాజ్యానికి కూడా మార్గం. ఈరోజు క్రైస్తవ సంఘాల్లో కూడా ఈ భయంకరమైన కులపిచ్చి కనపడతా ఉంటుంది.
కులానికి ఒక సంఘం పెట్టుకుంటా ఉంటున్నారు. ఎంత విచారకరం అండి, ఎంత భయంకరం. ఇది దేవుని నామానికి అవమానం కాదా? ఒకవేళ నువ్వు గర్విస్తున్నావేమో, ఈ గర్వం నీ పతనానికి కారణమవుతూ ఉంటుంది. నీవు సాత్వికమైన మనిషిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. కొంతమందికి డబ్బు ఉందని గర్వపడతా ఉంటారు. మానవుడికి ధనం ఉండవచ్చు, కానీ ధనాపేక్ష ఉండకూడదు. ధనాపేక్ష సమస్తమైన కీడులన్నీ కూడా మూలం కాదా? డబ్బు నీకుందని గర్వపడతా ఉంటున్నావేమో, జాగ్రత్త నాన్న, ఆ డబ్బు నీకు అక్కరికి రాదు. కొంతమంది అందం ఉందని గర్వపడతా ఉంటారండి. అబ్బో నాకంటే అందంగా ఉన్న వాళ్ళు ఎవరు లేరు అని గర్విస్తూ ఉంటారు. జాగ్రత్త. ఈరోజు స్త్రీలు, పురుషులు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ ఎవరిని ప్రేమిస్తారంటే వారి వారికి ఉన్న అందాన్ని ప్రేమించుకునే వారిగా ఉంటున్నారు. అందాన్ని బట్టి గర్వపడే వాళ్ళు ఉంటున్నారు. బ్యూటీ పార్లర్కి వెళ్ళే వాళ్ళు ఉంటున్నారు. నాకు ఇప్పటికీ అర్థం కాదు, అందానికి పోటీ ఏంటండి? ఆ అందాన్ని తట్టుకోలేక కూడా యాసిడ్ పోసి నాశనం చేసే మనుషులు కూడా ఈరోజు కనపడతా ఉంటారు. మగ్దలేని మరి తన వెంట్రుకలను చూసి గర్వపడింది కదా, అబ్షాలోము తన వెంట్రుకలను చూసి గర్వపడ్డాడు కదా. ఈ రోజుల్లో చాలామంది వారికి ఉన్న డబ్బును చూసి, వస్తీ రాణిని చూస్తే తన అందాన్ని బట్టి గర్వపడినట్టుగా కనిపించట్లేదా? ఈరోజు బలం ఉందని గర్వపడుతున్నావేమో, జాగ్రత్త నాన్న. అనేక మంది తమ బలాన్ని బట్టి గర్విస్తూ ఉంటారు. ఆ బలం కోసం మందులు, ఆహారం, పండ్లు ఎన్ని ఇష్టం వచ్చినన్ని కుస్తీలు పడతా ఉంటారు, జిమ్ములకి వెళ్తూ ఉంటారు, ఎన్నో ఉరుకులు తెస్తూ ఉంటారు, పరుగులు తెస్తూ ఉంటారు. అరే ఎన్ని పనులు చేసినా దేవుడు నీకు కృప చూపించకపోతే, దేవుని ఎడల సాత్వికము కలిగి ఉండకపోతే నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా వృధా ప్రయాస కదా. ఇంకొంతమందికి ఈ గర్వాలు కాదన్నట్లుగా భక్తి గర్వం కూడా కలిగి ఉంటారు. నాలాగా ఎవరు పాడలేరు, నాలాగా ఎవరు ప్రార్థన చేయలేరు, నాలాగా ఎవరు వాయిద్యాలు వాయించలేరు, నాలాగా ఎవరు బోధించలేరు, నాలాగా ఎవరు భక్తిగా ఉండలేరు. ఇది కూడా గర్వమే, జాగ్రత్త. ఈయనలో కనిపిస్తుంది ఏంటంటే ఈ రకమైన గర్వమే కనపడతా ఉంటుంది. నాలాగా ఉపవాసం ఎవరన్నా ఉంటారా? నాలాగా ఎవరన్నా దశంభాగం ఇస్తారా? ఈ గర్వాన్ని కలిగి ఉంటున్న ఈ పరిసయ్యుడు దేవుని దృష్టికి ఇష్టానుసారంగా మార్చబడ్డాడా? లేదు కదా. మరి సుంకరి ఎలా ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? దూరంగా నిలిచి ఉండి ఆకాశం వైపుకు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకుంటూ, దేవా పాపినైన నన్ను కరుణించు తండ్రి అని, దేవ నన్ను నీతిమంతుడిగా తీర్చుటకు నీ కృప కలుగు చే ప్రభు అంటే, ఈ ఇద్దరు ప్రార్థనలు ఎవరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు? గర్వముతో నిండిన పరిసయ్యుడు ప్రార్థన, లేకపోతే దీనత్వాన్ని కలిగి సాత్వికమైన మనస్సును కలిగి సుంకరి చేస్తున్న ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు అంటే సుంకరి చేసిన ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. వాక్యాన్ని వింటున్న ఆత్మీయులైన బిడ్డలారా, దేవుడు ఎవరి ప్రార్థన ఆలకిస్తాడో? ఈరోజు దేవుడు నా మొర ఆలకించట్లేదేమోనండి, దేవుడు నా ప్రార్థన అంగీకరించట్లేదేమో అనుకుంటున్నావేమో. నిన్ను నువ్వు తగ్గించుకుని దేవుడి దగ్గర ప్రార్థన చేస్తే వారి ప్రార్థనను దేవుడు తప్పకుండా అంగీకరిస్తాడు, కృప చూపిస్తాడు. ఎవరైతే తను తాను తగ్గించుకుంటారో హెచ్చింపబడతారో. నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావేమో, తగ్గించబడతావేమో, జాగ్రత్త. దేవునిని హెచ్చించండి. కష్టాలతో, కన్నీళ్లతో, బాధలతో, శోధనలతో ఉన్నాను అని కంగారు పడుతున్నావేమో, నువ్వేమి దిగులు పడాల్సిన అవసరం లేదో. విడుదల నీకు కలుగుతుంది, స్వస్థత నీకు కలుగుతుంది. నీకు ఒక అందమైన మంచి బిడ్డను దేవుడు నీ కుటుంబంలో అనుగ్రహిస్తాడు. వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది, నీ కుటుంబంలో వివాహాలు జరుగుతాయి. ఇల్లు కట్టుకునే బిడ్డలారా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలారా దేవుడు మీకు మంచి నాలెడ్జ్ని, మంచి విజ్డమ్ని, మంచి ఆలోచనను. ఆ ఎగ్జామ్ హాల్లో చాలామంది ఎగ్జామ్ రాయలేక బాధపడుతూ ఉంటారు. దేవుడు మీకు తగినటువంటి జ్ఞానమును, బలమును, శక్తిని, కృపను అనుగ్రహించబడును గాక. కొంతమంది అన్నీ ఉంటాయి, కానీ ఇంటర్వ్యూస్ ఫేస్ చేయడానికి భయపడతా ఉంటారు. మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. మీ పక్షాన ఉన్నవారు లోకములో ఉన్నవాని కంటే ఘనుడు, గొప్పవాడైన వాడు మన పక్షాన ఉన్నాడు, మనతో పాటు ఉన్నాడు. ఎందుకు దిగులు పడుతున్నావు? జాబు గురించా, సీటు గురించా, నీ కుటుంబ సమస్యల గురించా, రోగ సమస్యల గురించా, ఆర్థికపరమైన ఇబ్బందుల గురించా? నువ్వేటి గురించి కూడా కలవరపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఘనమైన, బలమైన, అత్యున్నతమైన కార్యాలు మీ అందరి జీవితంలో దేవుడు అనుగ్రహించబడును గాక. మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో దేవుడు స్థిరపరచబడును గాక. ఆశ్చర్యకరమైన కార్యాలతో, మేలైన కార్యాలతో, ఉన్నతమైన కార్యాలతో మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు తగ్గించుకుని దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేస్తారో అప్పుడే అత్యున్నతమైన దీవెన ద్వారా మీరందరూ నడిపించబడునుగాక. విశ్వాసంతో ప్రార్థన చేస్తావా? నమ్మిక కలిగి దేవుణ్ణి అడుగుతావా? దేవా, ఒక్కసారి నీ దగ్గరే తగ్గించుకుని ప్రార్థన చేస్తున్నానయ్యా. దావీదు అంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి వస్తుందయ్యా? కేవలం నీ వలనే నాకు సహాయం కలుగుద్ది. నువ్వే నాకు కృపనివ్వగలవు, నీవే నాకు దీవెన కలుగు చేయగలవు, సమాధానాన్ని నాకు అనుగ్రహించగలిగింది కేవలం నీవే ప్రభువా అని ఎప్పుడైతే ప్రాధేయపడి వేడుకుంటాడో, ఇప్పుడు దాకా మనం గర్వపడింది చాలండి. డబ్బు ఉందనో, పేరుందనో, ఆస్తుందనో, కులముందనో, వర్గముందనో, జాతి ఉందనో ఎన్నో రకాలుగా గర్వపడ్డామేమో. ఈ గర్వం అంతటిని కూడా పక్కన పెట్టి అనేక మంది గర్వం వచ్చిన వాళ్ళు నాశనం అయిపోయారు కదా. మనం అతిశయపడాల్సింది మన దేవుని అందే. వారు గుర్రములు బట్టి రథములు బట్టి అతిశయపడతారంట, కానీ మనమైతే మన దేవుడైన యేసయ్య నామాన్ని బట్టి మనము అతిశయపడదాము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారేమో, కానీ మనం చక్కగా నిలిచే కృపను దేవుడు మనందరికీ కూడా అనుగ్రహిస్తారు. దిగులు పడద్దు, ధైర్యంగా ఉండండి. దేవుడే మనకు కృప దయచేస్తారు. ఉన్నతమైన స్థితిలోకి దేవుడు మిమ్మలను నడిపిస్తారు. తగ్గింపు మనస్సు కలిగి ఉండండి. సమృద్ధి అయిన దీవెన దేవుడు మీ అందరి జీవితాలు అనుగ్రహించబడునుగాక. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, మరొకసారి వాగ్దానం వినడానికి మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని, సమయాన్ని బట్టి స్తోత్రములు ప్రభువా. సాత్వికమైన మనస్సు కలిగిన వారిగా ఉండాలి, మనుషులుగా ఉండాలని మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. నిజమైనయ్యా, మమ్మల్ని మేము తగ్గించుకోలేని వారిగా ఉంటున్నామేమో, నీకు ప్రియత్వం కలిగిన లేని వారిగా ఉంటున్నామేమో, దయచేసి మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం. ఇక మీదటైనా సరే నీ మీదే ఆధారపడుతూ నిన్నే ఆశ్రయంగా కలిగి ఉంటే దేవా, మేమందరము వేడుకుంటూ ఉండగా మా అందరికి ఎదురైన ప్రతి శోధన నుంచి జయాన్ని కలుగు చేసి, విడుదలను కలుగు చేసి కృప చూపండి తండ్రి. కట్టబడుతున్న మందిరాల్లో దేవుని కాపుదల క్షేమమును అనుగ్రహించండి. అలాగే జరుగుతున్న ఈ పరిచర్యను దీవెనకరంగా మీరు మార్చండి. అలాగే లైవ్లో కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతను కూడా మీరే తీర్చండి తండ్రి. ఎవరైతే లైవ్ ఆరాధనలు ఏకీభవిస్తున్నారో వారందరి చుట్టూ నీ కాపుదల కలుగు చేసి స్థిరపరచమని వేడుకుంటున్నాం ప్రభువా. నీ బలమైన ఉన్నతమైన కాపుదల ప్రతి ఒక్కరి మీద కూడా అనుగ్రహించి స్థిరపరిచి కాపుదల దయచేయమని విశ్వాసముతో ఎదుర్కొంటూ ఉండగా దేవా, సాతాను అనేక రకాలైన కుయుక్తులతో కుటుంబాలు పాడు చేస్తుంది తండ్రి. వాడి తంత్రములు జయించుటకు, వాడిని తొక్కుటకు తగినటువంటి బలమును, శక్తిని మా అందరికీ కూడా అనుగ్రహించి స్థిరపరచండి. వాడు మా మీద చేస్తున్న ప్రతి వలయమును మేము ఎదురొట్టి జయించుటకు ఆ యుద్ధ కవచముగా మీరే మాకు తోడై ఉండమని వేడుకుంటున్నామయ్యా.
గొప్ప కార్యాలు, ఘనకార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు బిడ్డలందరి జీవితాల్లో కలుగు చేసి స్థిరపరిచి కృపచూపి క్షేమాభివృద్ధిని దయచేసి దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు కుటుంబాలకు తోడై ఉండి నడిపించి కాపుదల క్షేమాభివృద్ధిని కలుగు చేయబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. ప్రతిరోజు ఉదయకాలమందు ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. అలాగే మీ ప్రార్థన అవసరతలు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి తెలియచేయండి. మీ ప్రార్థన అవసరతల గురించి ప్రతిరోజు అనుక్షణం ప్రేయర్ టీం అందరూ కూడా కలిసి ప్రార్థన చేస్తారు. దేవుని ఆత్మ మీ అందరికీ తోడై ఉండును గాక. అలాగే ఈ పరిచర్య గురించి కూడా ఇంకా అనేక మందికి వాక్యాన్ని షేర్ చేయండి. వాళ్ళు కూడా వాక్యాన్ని వింటారు, ఆధ్యాత్మికంగా బలపరచబడతారు. దేవుని ఆత్మ సహాయం ప్రభు మీకు మాకు మనందరికీ కూడా రేపటి వాగ్దానం వినేంత వరకు దేవుని కృప మనకు తోడై ఉండును గాక. Amen. Praise Lord. God bless you all.